వాంబే కాలనీ అరవై ఐదో వార్డు కొండ మీద వెంకటేశ్వర స్వామి ఆలయంలో గుడిగోడ కొట్టడం జరిగింది. శనివారం మధ్యాహ్నం ఎంఆర్ఓ మేడం ఇంకా కొంతమంది అధికారులు వచ్చి గుడిగోడకు నోటీసులు ఇవ్వకుండా ఆలయ గోడలు ఇలా కొడుతున్నారని అడిగితే దానికి ఏమీ సమాధానం ఇవ్వకుండా ఆలయంలో కట్టుకున్న గుడి గోడను కొట్టడం జరిగింది. స్థానికులు అడిగితే ఆ గోడ వర్షం రాకుండా మేము కట్టుకున్నాం, గుడి ధర్మకర్త మంత్రి మంజుల మా ప్రాణం పోయినా సరే ఆలయ గోడలను మీరు ఎవ్వరూ కొట్టలేరని మాట్లాడింది.
ఇక్కడ ఈ వెంకన్న బాబు వెలిసిన నుండి మాకైతే ఎన్నో ఎన్నో నిదర్శన రూపాలు ఉన్నాయండి. ఈ గుడికి మేము డైలీ ప్రతి శనివారం రెండు సార్లు అండి నామ సంకీర్తనకు వస్తూ ఉంటాము. అక్కడ మేము కూర్చున్న దగ్గర ప్లేస్లోన వర్షం పడితే ఇది ఒక ఆలయము, దీన్ని మీరు దృష్టిలో ఉంచుకొని మన హిందూ ధర్మం ఏమవుతుంది, ఎక్కడెక్కడో వాట్సాప్లో వీడియోలు చూసి కాదండి, ఇక్కడ మనం ఇక్కడ తెచ్చి కోట్లాట్లు ఏంటి అస్సలు ఏం బాగాలేదండి. దీనిపైన చర్య ఇంకా ఇంకా హిందువులు మన ఎంతోమంది ఉన్నారు, అందరూ కూడా వస్తున్నారు. ఇంకా నిన్నటి నుండి చాలామంది కూడా ఇంకా ఇంకా వస్తారు. ఇది ఎక్కడి వరకు చేరాలంటే అక్కడ వరకు చేరుతుంది. దీనిపైన మీరు ఇక న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి. మా భక్తులుగా మేము ఏంటంటే ఆ స్వామి పాదాల దగ్గరికి వచ్చి నామ సంకీర్తన చేసుకుంటున్నాము. అక్కడ కూర్చుని ప్లేస్ తడిసిపోతుంది, దాన్ని గోడ అడ్డుగా కట్టడం జరిగింది. దానికోసం ఇన్ని కోట్లాట్లు ఎందుకండి? మీరు న్యాయంగా ఆలోచించండి. మన హిందూ ధర్మం ఎటు వెళ్ళిపోయండి అసలు, ఏంటి ఇది అన్యాయం కదా, మీరే ఆలోచించండి. జై శ్రీరామ్.